రాజమండ్రి నగరం అభివృద్ధి దిశగా పరుగులు పెడుతోందని, ఈ అభివృద్ధి ఇలాగే కొనసాగాలంటే మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలని, జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మార్గాని భరతరామ్ అన్నారు. శనివారం నగరంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఎంపీ చేతుల మీదుగా జరిగాయి. నగరంలోని 45వ వార్డు రాజీవ్ గాంధీ నగర్లో 60 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, డ్రైన్ను ఎంపీ ప్రారంభించారు. అలాగే 46వ ward teachers colony main road వద్ద 70 లక్షల రూపాయలతో బీటీ రోడ్డుగా అభివృద్ధి, సీసీ డ్రైన్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు.
కాదు, లొకేషన్ ఎక్కడ? ఏరి ఆఫీసర్ ఏరి? ఏమ్మా, లొకేషన్ ఎక్కడ పెట్టారు?
ఇదిగో సార్, లొకేషన్ ఇదే సార్.
లొకేషన్ ఇది కాదు. లొకేషన్ కొట్టావా కొట్టావా అంటే అందరినీ కూడా. కాదు కాదు.
సైట్ అంతా మన మొత్తం ఇది 100 అడుగులు సార్. ఇది
చంటి గారు.
29 మీటర్లు సార్. అంటే ఇది అక్కడ
దివంగత బత్తిన సుబ్బారావు గారు ఆయన అనేవాడు, నాతో ఒక మాట అనేవాడు ఆయన, ఏమయ్యా మా పేదవాళ్ళకి ఒక సెంటు భూమి కూడా ఉండదయ్యా, వాళ్ళకి ఏదో చేయాలని రాజమండ్రిలో అత్యధికంగా చేశారు. తదుపరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నా హయాంలో ఈ మార్కెట్ క్వారీ అంతా డెవలప్ అయింది. ఇప్పుడు యంగ్ అండ్ డైనమిక్ పార్లమెంట్ సభ్యులు భరతరామ్ గారి హయాంలో దళితులకి పూర్తి న్యాయం జరిగిందని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. ఎంచేతనంటే ఇందులో కింద షాపులు, వీళ్ళ ఆఫీసులు అన్నీ కట్టుకొని ఆదాయ వనరులు చేకూరేలాగా ఈ యొక్క కమ్యూనిటీ హాలు వాళ్ళ జీవితాలకి ఇదొక మలుపు తిప్పడానికి గొప్ప ప్రదేశం. సహజంగా ఎక్కడ ఉన్నారంటే దళితులు అంటే ఎక్కడో ఊరి చివరిని ఎక్కడో పడేయండి, వాళ్ళకి ఎక్కడ పనికిరాని భూములు పడేస్తారు. అలా కాదు, అందరికీ ఉపయోగపడేటువంటి భూములు ఇచ్చినటువంటి మన గౌరవ పార్లమెంట్ సభ్యుల్ని నిండు మనసుతో అభినందిస్తూ, మరి నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఆశయంతో పనిచేస్తున్నాడో అదే ఆశయంతో పనిచేస్తున్నాడు. రేపు రాబోయే రోజుల్లో ఇంకా దళితులకి అత్యద్భుతంగా పార్లమెంట్ నమూనా భవనాలు కానివ్వండి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళే ప్రధాన మార్గం, ఇవన్నిటికీ ఇది ఒక ముఖద్వారంగా ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు అద్భుతంగా రావాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇంకా ఎంపీ గారు అయితే కౌకున మర్చిపోయి ఉంటారు, రుడా నిధుల నుంచి కూడా తప్పనిసరిగా ఏమాత్రం సహకారం ఉన్నా దాని నుంచి కూడా అలాగే.
చెప్పండి, అనౌన్స్ చేసేయండి అంకుల్, అనౌన్స్ చేయండి.
ఉదయం దగ్గర నుంచి కూడా కార్యక్రమాలు, అధికార కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. క్వారీ సెంటర్లో సుమారుగా 600 పై గజాలు మెయిన్ రోడ్డుకు ఆనుకుని ఎయిర్పోర్ట్ రోడ్డుకు వెళ్తుంటే క్వారీ సెంటర్లో ఎస్సీ కమ్యూనిటీ హాల్కి ఇవాళ స్థలం కేటాయించడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు బడుగు బలహీన వర్గాలకి, ప్రత్యేకించి ఎస్సీ వర్గాల్ని ఏ రకంగా నెత్తిపై పెట్టుకుని చూసుకుంటున్నారో, ఇవాళ రాజమహేంద్రవరంలో ఎస్సీ కమ్యూనిటీ హాల్లో నాకు తెలిసి ఇప్పుడు దాకా ఎన్నో కమ్యూనిటీ హాల్స్ వచ్చాయి, కానీ ఇంత గొప్ప స్థలము నాకు తెలిసి రాజమహేంద్రవరంలో మెయిన్ రోడ్ ఆనుకుని ప్రప్రథమం ఇదే హాల్ జరగబోతా ఉంది. రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని కూడా కిందనంతా కూడా మరి ఎస్సీ సోదరులు అందరితో కూడా కూర్చుని కింద అంతా కూడా కమర్షియల్ చేసుకుని ఆ కమర్షియల్కి సంబంధించి ఒక మంచి ఆదాయం వచ్చే విధంగా, అదేవిధంగా ఇంకా ఎస్సీల జీవితాల్లో ఇంకా మార్పు తెచ్చే విధంగా ఇంకా అడుగులు ముందరకు వేస్తాము. ఇంత మంచి స్థలాన్ని కేటాయించి నందుకు కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మా ఎస్సీ సోదరులు సోదరీమణులు అందరికి కూడా పెళ్లిళ్ళు జరగాలన్నా లేకపోతే ఏ శుభకార్యాలు జరగాలన్నా ఇంత అద్భుతమైన హాల్ని మరి రాబోయే రోజుల్లో ఒక 3 భవంతుల అంతస్తుని కూడా నేనే దగ్గరుండి బాధ్యత తీసుకుని ఈ హాల్ని కూడా కంప్లీట్ చేసి ఈ హాల్ కూడా అంబేద్కర్ భవన్ కిందన నామకరణం చేసే విధంగా మరి ముందుకు తీసుకువెళ్తానని కూడా అంబేద్కర్ భవన్ చేస్తూ, మరి ఇక్కడే మన అంబేద్కర్ స్టాచ్యూ కూడా పార్లమెంట్కి రాబోతా ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే రాబోయే రోజుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలుగన్న సమ సమాజ స్థాపనకి ఇవన్నీ కూడా ఈ అడుగులన్నీ కూడా దోహదపడతాయి. మరి ఎస్సీ పిల్లలను అంటే అగ్రవర్ణాలతో పాటు పోటీ పడుతూ వారు కూడా సమాజంలో సమానమైన స్థానాలకి అడుగులు ముందరకు వెయ్యాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ఇంత అద్భుతమైన కమ్యూనిటీ హాల్ని కూడా ఏర్పాటు చేస్తూ వాళ్ళకి ఏ పెళ్లిళ్ళు జరిగినా శుభకార్యాలు జరిగినా ఉచితంగా ఈ హాల్స్ ఉపయోగపడే విధంగా మరి ఈ ఏర్పాట్లు కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ జన్మాంతము మా బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఆయనకు రుణపడి ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తారు. ఏమో 45వ వార్డులో ఎక్కడైతే క్వారీ గోతుల దగ్గరికి వెళ్ళిన ఆ ప్రాంతంలో సీసీ రోడ్లు దగ్గర దగ్గరగా ఆ క్వారీ ఆ ప్రాంతంలో 180 కుటుంబాలు నివాసం ఉంటా ఉన్నారు. దానికి సంబంధించి మెయిన్ రోడ్ దగ్గర నుంచి సైడ్ రోడ్కి సంబంధించి ఒక 500 మీటర్ల పైనే ఆ రోడ్లు పొద్దున్న ఇనాగ్రేషన్ చేశాము. అది కాకుండా 46వ వార్డులో టీచర్స్ కాలనీకి సంబంధించి సుమారుగా 450 మీటర్లకు సంబంధించి డ్రైన్, రోడ్స్ శంకుస్థాపన చేశాము. అదే రకంగా ఇవాళ ఇప్పుడు ఈ కమ్యూనిటీ హాల్ని కూడా ఎస్సీ కమ్యూనిటీ హాల్ని చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ 46వ వార్డుకి సంబంధించి ఏదైతే అక్కడ ఒక కమ్యూనిటీ హాల్కి శంకుస్థాపన చేసి అక్కడి నుంచి ఎంపీ ల్యాడ్స్ నుంచి ఒక 20 లక్షల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాము. మరి ఇవాళ పొట్టి శ్రీరాములు గారి జయంతి కూడా వారికి కూడా ఘన నివాళులు అర్పించి, మరి దాని తర్వాత శెట్టిబలిజ గౌడ కమ్యూనిటీ హాల్ని కూడా అక్కడ కూడా శంకుస్థాపన చేసి అది కూడా విఎల్పురం దగ్గర అది కూడా కేటాయించడం జరిగింది. దాని తదుపరి మనకి గాదాలమ్మ నగర్లో ఒక 50 లక్షలతో ఒక పార్క్ను కూడా తయారు చేశాము, దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేస్తాము. ఇట్లాగా రాజమహేంద్రవరంలో నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఇది ఒక చరిత్ర. గడిచిన 5 సంవత్సరాల్లో చేసింది ఒక ఎత్తు అయితే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, వాళ్ళు మేయర్ల కింద ఉన్నప్పుడు వాళ్ళు ఎంత అభివృద్ధి చేశారు, నేను ఓపెన్ ఛాలెంజ్కి సిద్ధం చెప్తా ఉన్నా. మేము సిద్ధం. మీరు అధికారంలో దగ్గర దగ్గరగా ఒక 20-25 సంవత్సరాలు ఉండి ఉంటారు, మీరేం అభివృద్ధి చేశారు? నేను 5 సంవత్సరాల్లో మనం ఏం అభివృద్ధి చేశాము? అదేవిధంగా స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా రౌతు సూర్యప్రకాశ్రావు గారు ఎమ్మెల్యేగా 2 సంవత్సరాలు ఉన్నారు, నేను ఎంపీగా 5 సంవత్సరాలు ఎమ్మెల్యే కింద ఉన్నాను. ఆయన 10 సంవత్సరాలు, నేను 5 సంవత్సరాలు, 15 సంవత్సరాల్లో మేమేం అభివృద్ధి చేశాం? తెలుగుదేశం పార్టీ మొత్తం ఇప్పటిదాకా 7-8 సార్లు ఎమ్మెల్యేలు అయ్యారు, 3 సార్లు మేయర్లు అయ్యారు. మీరేం డెవలప్మెంట్ చేశారో ఛాలెంజ్కి సిద్ధమా అని ఇవాళ అడుగుతా ఉన్నాం. ఇవాళ మేము ఇచ్చిన ఇళ్ల స్థలాలు కానీ, మేము కట్టించిన ఇల్లులు కానీ, మాది 15 సంవత్సరాలు మా పోటీ, మీ పోటీ దగ్గర దగ్గర 40-45 సంవత్సరాలు మీ పోటీ. ఛాలెంజ్కి సిద్ధమా అని ఇవాళ ఓపెన్గా డిబేట్కి వస్తారా అని నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇప్పుడు ఇవాళ ఎంపీగా నేను ఎయిర్పోర్ట్కి 355 కోట్లు తీసుకొచ్చా, నేను ఎంపీగా రైల్వే స్టేషన్కి 270 కోట్లు నేను తీసుకుని వచ్చా, ఎంపీగా 4th and 5th ప్లాట్ఫామ్లకి నేను నిధులు తీసుకుని వచ్చా, ఇవాళ మోరంపూడి ఫ్లైఓవర్ నేను ఎంపీగా తీసుకుని వచ్చా, నేను ఎంపీగా ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకుని వచ్చా, నేను ఎంపీగా ఇవాళ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చా. ఇలా నేను చెప్పుకుంటూ వెళ్తే ఇంత లిస్ట్ ఉంటుంది, కానీ మీరు చెప్పుకోవడానికి ఒకటి కూడా లేదు. బాధాకరం ఏంటంటే రండి.